Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి ఉప్మా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో నేర్చుకుందామండి. ఉప్మా అంటే కొంతమందికి చేయడం వస్తుంది, కొంతమందికి రాదు. రాని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ గోధుమ రవ్వ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ రవ్వతో మనం ఉప్మా చేసుకొని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది, తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్. మార్నింగ్ టిఫిన్లో కానీ నైట్ డిన్నర్లో కూడా చేసుకొని తినొచ్చు ఈ రవ్వతోని. ఈ రవ్వే మనకు మంచిగా హెల్త్కి మంచిదండి. మామూలుగా వైట్ రవ్వ, బొంబాయి రవ్వ అంత మంచిది కాదండి. గోధుమ రవ్వతోనే ఉప్మా చేసుకొని తినడానికి ప్రిపేర్ చేయండి. ఎందుకంటే గోధుమ రవ్వ తొందరగా డైజెషన్ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది. అందుకోసం ఇప్పుడు నేను పక్కా కొలతలతో ఎలా చే తయారు చేసుకోవాలో మీకు చెప్తాను చూడండి. అందుకోసం ఒక గ్లాస్ రవ్వ తీసుకోండి. మీ ఇష్టం అండి, ఏ గ్లాస్తోనైనా ఒక గ్లాస్ రవ్వ తీసుకోండి. గోధుమ రవ్వ అనేది ఇలా మంచి చూసుకొని తీసుకోండి. కొన్ని రవ్వలలో పురుగు అవి ఇవి ఉంటాయి కాబట్టి ముందే రవ్వని మంచి నీట్గా చూసుకొని మనం ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్న తర్వాత ఆ రవ్వని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఉప్మా కోసం మనం పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, ఆనియన్, కొత్తిమీర ఇవి అన్నీ తీసుకోండి. మీ దగ్గర ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇవన్నీ మంచి నీట్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మన ఉప్మాలోకి అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది, లేకపోతే చాలా లేట్ అవుతుంది. తినేటప్పుడు అన్ని పీసులు పీసులు తగులుతుంటాయి. అందుకోసం కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న వాటిని పక్కకు పెట్టుకుని ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఉప్మా చాలా ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా డైజెషన్ అవుతుంది. మనం తింటే మాత్రం ఏదైనా మనకు మార్నింగ్ టిఫిన్ లేకపోయినప్పుడు ఈజీ ప్రాసెస్ కాబట్టి తొందరగా ఇంట్లో ఉప్మా రవ్వ ఉంటే తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. బా బౌల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఉప్మాలో ఎప్పుడైనా సరే ఆయిల్ తక్కువనే వాడాలండి. చూస్తున్నారు నేను ఎంత తక్కువ వాడుతున్నానో, ఒక టూ స్పూన్స్ వేసానండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. పప్పు ఉంటే పెసరపప్పు అలాంటి అలాంటివి వేసుకోండి. మీకు ఇష్టం ఉంటేనేమో వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఉప్మాలో మాత్రం ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ వాడకండి. మనకు ఆయిల్ ఎక్కువ వాడిన టేస్ట్ ఉంటుందని అనుకోవడం మన పొరపాటే. ఆయిల్ తక్కువ వాడినా కానీ టేస్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. అందుకోసమే ఆయిల్ కొంచెమే వేయండి. ఆయిల్ బాగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై ఫ్రై అయిన తర్వాత టమాటో అవి కూడా వేయండి. టమాటాలు, క్యారెట్లు కూడా వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఒక్కొక్కటి వేసుకోవాలండి. అన్నీ ఒక్కసారి వేస్తే కొన్ని ఫ్రై అయితే కొన్ని ఫ్రై కావు కాబట్టి ముందు ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో అండ్ క్యారెట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే కొన్ని తొందరగా ఫ్రై అయిపోతే, అన్నీ ఒకసారి వేస్తే కొన్ని ఫ్రై అయితే కొన్ని ఫ్రై కావు కాబట్టి ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటో, క్యారెట్ కూడా వేసి బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంత బాగా మగ్గిపోయాయో కనిపిస్తున్నాయి కదా. అలా బాగా మగ్గేంత వరకు మనం మగ్గించుకోవాలి వీటిని. టమాటా కూడా బాగా మగ్గిపోయింది, మన క్యారెట్ కూడా మంచిగా మగ్గిపోయిందండి.
ఆవిరి మీదనే మనం వేసిన కొంచెం ఆయిల్లోనే ఇవి మంచిగా మగ్గిపోతాయి. అందుకోసం సిమ్లో పెట్టి వీటిని బాగా మగ్గించుకోవాలండి. లేకపోతే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి, ఆయిల్ తక్కువ వేసుకున్నాం కాబట్టి. అందుకోసమే సిమ్లో పెట్టి చేసుకోవాలండి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే ఆయిల్ ప్లేస్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చు ఉప్మాని, ఇంకా టేస్ట్ ఉంటుంది. మీకు నెయ్యి ఇష్టం లేదనుకుంటున్నామో ఆయిల్ వేసుకోండి, ఆయిల్ ఇష్టం లేదనుకుంటున్నామో నెయ్యి వేసుకోండి, మీ చాయిస్ అండి అది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మొత్తం ఇందులో కలిసిపోతుందండి. కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయిపోతుంది, పచ్చి వాసన అనేది పోతుంది. అందుకోసమే ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోండి. పల్లీలు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు అండి, ముందే వేసుకోవాలి పల్లీలు ఆయిల్లో. ఎందుకంటే ఆయిల్లో ముందే వేసుకుంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతాయి కాబట్టి ఆయిల్లో పల్లీలు వేసుకోవచ్చు. నాకు పల్లీలు అంటే ఇష్టం లేదని నేను పల్లీలు వేసుకోవట్లేదు, మీకు ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోండి. అలా పల్లీలు అవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఆయిల్ వీటిని అన్నిటిని బాగా కలిపి ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా మనం వేసుకున్న కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయింది. కొంచెం మగ్గిన తర్వాత మనం చూడొచ్చు అన్నీ బాగా మగ్గిపోయాయి. మగ్గిన తర్వాత మనం ఇందాక ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. గోధుమ రవ్వకి ఎప్పుడైనా సరే ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకుంటే రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి, చాలా బాగా ఉడుకుతుంది, మంచి పొడి పొడిగా ఉంటుంది ఉప్మా అనేది, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన కొలతలో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా టూ గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం రాక్ సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే మా నార్మల్ సాల్ట్ వేసుకోండి. అలా నార్మల్ సాల్ట్ అయినా రాక్ సాల్ట్ అయినా వేసుకొని మనం టేస్ట్ తగ్గట్టు చూసి వేసుకోండి. సాల్ట్ అనేది మరీ ఎక్కువ వేసుకుంటే మనం ఉప్మా తినేటప్పుడు ఉప్పు ఉప్పు ఉంటుంది, అందుకోసమే కొంచెం తక్కువనే వేసుకోండి. మనం ఉప్మాలో ఏదైనా చట్నీలు యాడ్ చేసుకొని తింటాం అనుకుంటే మాత్రం కొంచెం తక్కువనే వేసుకోండి. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన వాటర్ అనేది బాగా మరిగిపోతుంది. అలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా పక్కకు పెట్టుకున్న ఒక గ్లాస్ రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ గోధుమ రవ్వ కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది. మనం ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదా, రవ్వ అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఇలా రవ్వని యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటుంటే మనకు మొత్తం మంచిగా ఈవెన్ బాగా ఉడుకుతుంది, లేకపోతే ఉండలు ఉండలు అయిపోతుంది. ఇది ఎక్కువ శాతం ఉండలేం కట్టదండి గోధుమ రవ్వ. బొంబాయి రవ్వ అయితే ఉండలు ఉండలు కడుతుంది. పోసేటప్పుడు కలపాలి. దీన్ని కలుపు పోసేటప్పుడు రవ్వని వాటర్లో పోసేటప్పుడు ఏం కలపాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇదేం ఉండలు కట్టదు ఎక్కువ శాతం. అందుకోసమే దీన్ని మొత్తం పోసిన తర్వాత వాటర్లో మనం లాస్ట్ కలుపుకోవచ్చు. అదే బొంబాయి రవ్వ అయితే మనం ముందు పోసి వాటర్లో ఈ రవ్వని పోసేటప్పుడే ఇలా కలుపుకుంటూ పోసుకోవాలి, దీనికి అవసరం లేదండి. అలా మొత్తం ఒక్కసారి వాటర్లో రవ్వని పోసిన తర్వాత నెమ్మదిగా ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా ఉడుకుతున్నది కాబట్టి నెమ్మదిగా కలుపుకుంటుంటే మొత్తం ఈవెన్ బాగా ఉడుకుతుంది. మనకు ఏం అడుగంటకుండా కూడా ఉంటుంది. అందుకోసం ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడుతుంది. అందుకోసం సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుతూ ఉడికించుకుంటే బాగా ఉడుకుతుందండి. చూడొచ్చు మన రవ్వ అనేది ఎంత బాగా ఉడికిందో, అందులో ఉన్న వాటర్ కూడా తగ్గిపోతుంది. అలా బాగా ఉడుకుతున్నప్పుడు దానిపై మూత పెట్టండి. సిమ్లో పెట్టి సిమ్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఉప్మా రవ్వ అనేది చాలా బాగా ఉడికిపోయింది. ఉప్మా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం అక్కడక్కడ వాటర్ అనేది ఉంటే మనం ఇంకొక కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతుంది. మన రవ్వ అనేది బాగా ఉడికి మెత్తగా రెడీ అయిపోతుంది. చూడొచ్చు ఎంత బాగా ఉడికిందో. మనం ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే మనం ఉప్మా అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. మనం తినేటప్పుడు మంచి పొడి పొడిగా ఉంటుంది ఉప్మా. ఇలా కావాలంటే ఇలా కూడా తినొచ్చు, కానీ కొంచెం జొరక జొరక వాటర్ వాటర్ ఉంటుందండి ఉప్మా అనేది. అందుకోసం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మనం వదిలేస్తే మంచిగా పొడి పొడిగా అయిపోతుంది ఉప్మా అనేది. మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా మనం మంచిగా కలుపుకొని ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మన ఉప్మా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి ఉప్మా రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి ఉప్మా ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఎంతో హెల్తీ డిష్ అండి ఇది ఉప్మా అనేది. మార్నింగ్ టిఫిన్లోకి చాలా హెల్తీ అండి ఈ గోధుమ రవ్వ అనేది. చూడొచ్చు మనం ఆయిల్ అనేది ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసినా కానీ ఎంత బాగా ఉడికిపోయిందో, మనకు పొడి పొడిగా ఎలా రెడీ అయిపోయిందో ఉప్మా అనేది. ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ గోధుమ రవ్వ. మీలో కూడా ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎమ్మి ఎమ్మి ఉప్మా రెడీ అయిపోయిందండి. మార్నింగ్ టిఫిన్లోకి కానీ నైట్ డిన్నర్లోకి కానీ ఎంతో Healthy and tasty upma అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎమ్మి ఎమ్మి ఉప్మా అండి. ఇలా కూడా తినొచ్చు, లేకపోతే దీంట్లో చట్నీ యాడ్ చేసుకొని తినొచ్చు. మీకు చట్నీ ఇష్టం లేకపోతే ఇలా అయినా తినొచ్చు అండి. మనం దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇలా కూడా తినొచ్చు. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.